జై శ్రీరామ్ అన్న. సో ఈరోజు మనం ఓపెన్ poultry farm దగ్గర ఉన్నాం. సో ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే మొత్తం ఆటోమేటిక్. మీరు ఇక్కడ ఫీడర్లు చూసుకున్నట్టయితే ఆటోమేటిక్, డ్రింకర్లు డ్రింకర్లు చూసుకున్న ఆటోమేటిక్. మామూలుగా ఓపెన్ ఓపెన్ పౌల్ట్రీ ఫామ్లలో ఇట్లా చేయడం అనేది కొంచెం రేర్ అనమాట. సో ఈ అన్న వాళ్ళకు మామూలుగా పొద్దున ఒక హాఫ్ అన్ అవర్ పని, సాయంత్రం ఒక హాఫ్ అన్ అవర్ పని ఉంటుందట. మొత్తం ఆటోమేటిక్ కాబట్టి వీళ్ళకంత శ్రమ కూడా చాలా తక్కువ. మళ్ళీ ఇవి మనకు మొటాలిటీ కూడా చాలా తక్కువ వస్తుందని మనతో చెప్పడం జరిగింది. సో మీరు ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకొని. ఇట్లాంటి అగ్రికల్చర్ సంబంధించిన వీడియోలు మన ఛానల్లో చాలా ఉంటాయి. ఇంకా ముందు ముందు కూడా ఇంకా రాబోతున్నాయి. ఇంకా పూర్తి వివరాలు వివరాలు అన్న మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెళ్ళిపోదాం. ఇది గ్రామం వచ్చేసి మల్యాల, మండలం వచ్చేసి నారాయణరావుపేట, మన డిస్టిక్ వచ్చేసి సిద్దిపేట డిస్టిక్. సో మనతోని మోహన్ రెడ్డి అన్నగారు మామూలుగా వీళ్ళు కొత్తగా స్టార్ట్ చేసిరట. స్టార్టింగ్లో కొన్ని ఇబ్బందులు ఫేస్ చేసిన అన్న చెప్పడం జరిగింది. ఫస్ట్ బ్యాచ్లో కొంచెం లాస్ వచ్చింది అన్నారు. సో ఎట్లా రా ఎట్లా లాస్ వచ్చింది, ఇప్పుడు ఎట్లా మెయింటైన్ చేస్తారు, కొత్త కొత్తగా కన్స్ట్రక్ట్ చేసుకున్న షెడ్ ఖర్చు ఎంత అయిందని మొత్తం అన్న మాటలు తెలుసుకున్నాం. నమస్కారం అన్న. అన్న మామూలుగా మీరు ఇది స్టార్ట్ చేయక ముందుకు మీరు అంతకు ముందుకు ఏం చేసేవాళ్ళు?
వ్యవసాయం వ్యవసాయం
వ్యవసాయం. ఈ ఫీల్డ్లోకి వచ్చి మీకు ఎన్ని సంవత్సరాలు అయింది ఇది పెట్టి?
ఇది ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది. ఆల్రెడీ ఒక బ్యాచ్ పోయింది.
ఒక బ్యాచ్ పోయింది.
ఆ బ్యాచ్లో కొంచెం దానాకు అడ్డు అమ్మ అడ్జస్ట్ కాక, మనకు అనుభవం లేక కొంచెం మిస్టేక్ అయింది.
పొడవు ఎంత, అడ్డం ఎంత?
ముప్పై రెండు ఫీట్ల వెడల్పు, నాలుగు వందల ఫీట్ల పొడవు ఫీట్లు,
నాలుగు వందల ఫీట్లు. నాలుగు వందల ఫీట్లు ముప్పై ఎనిమిది అంటే మామూలుగా వీళ్ళు ఎన్ని కెపాసిటీ పెట్టుకోవచ్చు?
పన్నెండు వేలు పన్నెండు వేలు పెట్టవచ్చు.
పన్నెండు వేలు పెట్టుకోవచ్చు. ఇప్పుడు మామూలుగా ఎవరన్నా ఇప్పుడు మీరు చుట్టూ చూసుకున్న మొత్తం స్టీలు, మొత్తం స్టీలు రేకులు కూడా దీనికి మీకు మామూలుగా ఓన్లీ ఇప్పుడు మనం ఈ ఇది ఫీడింగ్ డ్రింకర్లు కాకుండా ఓన్లీ ఈ మేకింగ్ ఛార్జెస్ ఎంత అయింది షెడ్ కన్స్ట్రక్ట్ చేసుకోవడానికి, కింద బెడ్
కింద బిడ్డని ఏముండదు దీనిలో ప్రస్తుతానికి. మొత్తం ముప్పై ముప్పై రెండు లక్షలు మొత్తం టోటల్.
మొత్తం వీటికి కాకుండా ఫీడర్లకు కాకుండా
ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు లక్షలు మొత్తం.
ఇరవై రెండు లక్షలే. మామూలుగా దేని దేనికి ఎంత ఎంత ఖర్చు అయిందంటే మీరు ఏం చెప్తారు?
రేకులకు మూడు లక్షల యాభై వేలు అండి రేకులకు. ప్లస్ షెడ్డుకు దీనికి ఇవి స్టీల్ ఉన్నాయి కదా, స్టీలు మళ్ళీ వాళ్ళే వెల్డింగ్ కొట్టిర్రు, వాటికి కలిసి వచ్చి పద్దెనిమిది లక్షలు అండి. చుట్టూ బేస్మెంట్ కట్టినాం. చుట్టూ బేస్మెంట్ కట్టి అంటే కింద మొత్తం పిల్లలు పెట్టి వీటి మీద స్తంభాలు పెట్టినాము.
Okay okay.
వాటికి రెండు లక్షలు, మొత్తం ముప్పై రెండు లక్షలు మొత్తం టోటల్ వెయిట్తో అన్నిటి.
ఇందాక అడిగితే అన్ని సెకండ్ హ్యాండ్లో తెప్పించుకున్నా అన్నారు కదా, అంటే అంత మంచి క్వాలిటీ ఉన్నాయా?
అవునా, బాగున్నాయి, మీరే చూస్తున్నారు.
క్వాలిటీ కనిపించేది వేరే ఉంటుంది, లోపల వేరే ఉంటాయి కదా, అట్లా అడుగుతా.
అలా మంచిగా ఉండి మళ్ళీ మళ్ళీ అంతా గ్రాండ్ పట్టుకుంటూ మళ్ళీ పెయింట్ వేసుకుంటే
ఖర్చు ఏమైనా తక్కువ అయిందా దాంతో?
చాలా తక్కువైంది.
తక్కువ, చాలా తక్కువైందా? ఇప్పుడు ఏ ఓపెన్ ఓపెన్ ఫామ్లో చూసుకున్నా మామూలుగా అంత మాన్యువల్ ఉంటుంది, దాని వేసిన అంత చేతులతోనే వేయాలి.
చేతులతో వేస్తాను.
మీరు ఇక్కడ చూసుకున్నారైతే మొత్తం ఇది ఫీడర్ కానీ డ్రింకర్ కానీ అంత ఆటోమేటిక్ సెట్ చేసారు.
అది వెనక సీరీ చేసిన, ఇది ఫస్ట్ ఓన్లీ షెడ్ వేసినాం. ఇంకా సీరీ చేసిన అంటే ఇంకా ఒక లేబర్ కావాలంటే, ఒక జత కావాలంటే ఇరవై వేలు అన్నారు. ఇరవై వేలు అంటే ఒక కోళ్ళు వరకు మినిమం ఒక నలభై రోజులు, నలభై ఇరవై నలభై రోజులు పడుతుంది కోళ్ళు అంటే. మళ్ళీ ఒక పదిహేను రోజులు ఆగాలి. కోళ్ళు వెనక మళ్ళీ బ్యాచ్ రావాలంటే పదిహేను రోజులు ఆగాలి, రెండు నెలలు పడుతుంది.
అవును.
వాళ్ళకే నలభై నలభై వేలు పోతుంది.
మళ్ళీ వాళ్ళకు అన్నం బియ్యం ఇవ్వాలి, గ్యాసు, అలాగే నలభై నలభై ఐదు వేలు పోయింది.
ఆ!
మనం మళ్ళీ మా కొడుకు ఉన్నాడు, మళ్ళీ జాబ్ చేసిన వల్ల ఎవరికైతే ఇరవై ఐదు వేలు జాబ్ ఇచ్చాడు. ఆ ఇరవై ఐదు ఏంది, మనం ఇద్దరం ఉన్నాం కదా, ఒక అర్ధ ఇద్దరం కలిసి అర్ధ గంట పని టోటల్.
హ్మ్. అవును.
పొద్దున అర్ధ పని చేస్తే సాయంత్రం అర్ధ గంట, పొద్దున అర్ధ గంట.
హ్మ్. హ్మ్.
మా కొడుకు ఒక అర్ధ గంట ఎక్స్ట్రా చేస్తాడు. ఇక్కడ దున్కము దునాలే మా కొడుకు చేస్తాడు, నేను దాని పోసి వెళ్ళిపోతాను.
ఆ!
మా కొడుకు లావడితే అలా పోస్తాడు ట్రాక్టర్ అలా వస్తే డైరెక్ట్ వెళ్ళిపోతాడు.
ఇప్పుడు ఇది ఇది ది- ఇప్పుడు దీనికి మన ec poultry farm తేడాలు ఏముంటాయి మామూలుగా?
ec farm ఈ ఈ షెడ్లో పద్దెనిమిది ఇరవై వేల కోళ్ళు పడతాయి ec ఫామ్లో,
ec ఫామ్లో ఈ నాలుగు వే నాలుగు వందలకి ఆ,
ఈ నాలుగు వందల ఫీట్ల వెడల్పులో. ప్లస్ అలా ముప్పై నుంచి ముప్పై రోజులకే క్రాప్కి వస్తాయి,
ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులకి మనకు లి- లిఫ్టింగ్కి వస్తుంది.
లిఫ్ట్కి వస్తాయి. అలా ఇందులో నలభై నుంచి నలభై ఐదు రోజులకు లిఫ్టింగ్ వస్తుంది, ఇందులో లిఫ్టింగ్ వస్తుంది.
నలభై నుంచి నలభై ఐదు రోజులు పడుతుంది. ఆ, ఇంకా ఏమన్నా మనకు డిఫరెన్సెస్ ఉంటాయి?
ఇక డిఫరెన్స్ అలా ఖర్చు ఎక్కువ ఉంటుంది, ఖర్చు ఎక్కువ ఉంటుంది కానీ కోళ్ళు ఎక్కువ పడతాయి, బర్డ్స్ ఎక్కువ పడతాయి.
ఇంకా అలా ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఉమ్,
ముప్పై రోజులు ఇలా ఇంకా పదిహేను రోజులు ఎక్స్ట్రా మనం కాపలు కాయాలి.
అవునవును.
అలా ముప్పై ఐదు రోజులకి two point two two point three K G వస్తాయి.
ఇప్పుడు దీన్ని మీరు మామూలుగా ఇప్పుడు ec farm త్రీ ఫామ్లో మార్చుకోవాలంటే ఏమేం చేయాలి ఇప్పుడు?
చుట్టూ గోడ పెట్టాలి, చుట్టూ గోడ, ఫ్యాన్లు, జనరేటర్ అంతే.
ఉమ్, అంతే. ఆ, అది సెట్ చేసుకు
దానికోసమే ఇది ఇక ముందు అడ్వాన్స్గా డబ్బులు
అంటే మామూలుగా డబ్బులు సెట్ కాక ఇప్పుడైతే ఇట్లా సెట్ చేసుకుందాం, ముందు మళ్ళీ ec farm చేసుకుందాం అని మీకు.
చెక్ చేసి అప్పుడు మనకు బ్యాంకు లోన్ రాలేదు, బ్యాంకు లోన్ దొరకలేదు, ఇప్పుడు కూడా తీసుకోవాలి.
ఉమ్,
ఇప్పుడు తీసుకొని ec farm చేద్దామని ఒక ప్లాన్తో వేసుకుంటున్నాం.
ఉమ్. ఇప్పుడు దీనికి మొత్తానికి మీకు ఇన్- అది అయిన ఖర్చు ఎంత అయి ఉంటుంది?
ఈ ఫ్యాన్లకు ఇవన్నిటికి కలిసి ఒక కరెంట్ ఫిట్టింగ్ మొత్తం లక్ష రూపాయలు అయినాయి.
లక్ష రూపాయలు. ఉమ్,
అంటే మొత్తం ఫ్యాన్లు, వైరింగు మొత్తం లక్ష రూపాయలు వాటికనేది.
ఉమ్, ఉమ్,
వీటికి ఇరవై లక్షల దాకా అయినాయి కాంచీలు మొత్తం.
ఉమ్.
ఇలా మొత్తం టోటల్గా నలభై ఎనిమిది పిల్లలు ఉంటాయి.
నలభై ఎనిమిది పిల్లలు.
నల నలభై ఎనిమిది పిల్లలు, నలభై తొమ్మిది పిల్లలు, యాభై కానాలు, యాభై గ్యాబులు ఉంటాయి.
ఉమ్, ఓకే.
ఇంకోటి ఇప్పుడు అవేమో అవి రోజు పొద్దున సాయంత్రం కడగాలి ఆ డ్రింకర్స్.
అవును.
వీటికి కడుగు ఉండదు.
ఆ,
ఎప్పుడు బ్యాచ్ ఏంటంటే అలా ఒకటి ఫ్రెష్ చేసే ఉంటుంది.
ఆ,
ఒక రోజు మొత్తం దీనిలో పైపులలో నీళ్ళు నింపేసి అవి ఫ్రెష్ చేసి యాసిడ్ బాగా ఉంటాయి.
అవును.
పెడితే తెల్లారి మోటార్ ప్రెసింగ్ పెడితే మొత్తం క్లీన్ అయిపోతుంది, లోపల లోన్ అయిపోతుంది.
మొత్తం క్లీన్ అయిపోతుంది. ఉమ్,
అది రోజు పొద్దున సాయంత్రం కంపల్సరీ కడగాలి.
అవును.
కంపల్సరీ ఒక ఫ్యామిలీ కంప ఈ బ్యాచ్కి ఒక ఇద్దరు మూడు కంపల్సరీ ఉండాలి.
ఈ బ్యాచ్
పొద్దున సాయంత్రం వాళ్ళకి చిత్రం ఉండాలి కంపల్సరీ.
మామూలుగా అదైతే దీ అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ ఇది ఈ poultry farm దాని అంటే మనం ఒక దాంట్లో ఒక దాంట్లో వేయాల్సిన అవసరం లేదు.
అదైతే
ఇప్పుడు దీంట్లో మీరు ఆ, ఉమ్, ఆ,
అవసరం లేదు. అలా బస్తాలు ఉంటాయి కదా, అక్కడి నుంచి ఇలా పోసేస్తాం. ఇంకా లాస్ట్ ఒక మోటార్లు ఉంటాయి, అలా ఆన్ చేయగానే ఈ పైపుల ద్వారా వెళ్ళిపోతుంటుంది. ఒక నిండిన తర్వాత మనం ఇంకో దాంట్లో పోతూనే ఉంటుంది,
ఆ. అట్లా ఒకటి నిండి దాంట్లో ఒకటి ఒకటి నిండి తర్వాత అట్లా అట్లా వెళ్ళిపోతూనే ఉంటుంది, లాస్ట్ దాకా వెళ్తుంది
లాస్ట్ దాకా వెళ్తుంది. లాస్ట్ వెళ్ళినాక ఆటోమేటిక్ సెన్సార్ పడిపోతుంది.
సెన్సార్. ఉమ్, మామూలుగా ఇప్పుడు ఒక డైలీ దీంట్లో మీరు ఎన్ని బ్యాగులు వేస్తారు?
ఇందులో ఇక అట్లేముండదు.
ఉమ్.
చిన్న చిన్నప్పుడులా రోజు పది బస్తాలు పడతాయి ఇన్ని కోళ్ళకు.
ఆ.
పెరిగినా కొద్దీ ఇప్పుడు ఇప్పుడు ఈ స్టేజ్లో ఇప్పుడు ముప్పై బస్తాలు పోతాయి ఇవాళ.
ముప్పై బస్తాలు.
ఎన్న పది బస్తాలు పోయాలి,
అదే అలా అలా ము- ఎల్లా పది బస్తాలు.
ఎన్న పది బస్తాలు అంటే అయిపోయినా కొద్దీ వస్తూనే ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఒక రెండు బస్తాలు పోసి ఆన్ చేసామనుకో అది పోతూనే ఉంటుంది, మేము తెచ్చిపోతూనే ఉండాలి. ముప్పై పోతూనే ఉంటుంది.
పోస్తూనే ఉండాలి, అది పోతూనే ఉంటుంది.
ముప్పై బస్తాలు పోసినాం అనుకో సరిపోతుంది.
ఆ.
మరి సరిపోకుండా లాస్ట్ వరకు పోలేదు అనుకున్నా అయిపోతుంది అనుకో,
ఇప్పుడు ఇది వేసు- ఇది మనం పెట్టుకున్న వల్ల మనకు అంటే పని తక్కువ అవుతుంది.
పని తక్కువ, లేబర్ లేబర్ ఉన్నారు ఇక మేమే మన కుటుంబం మనం చేసుకున్నాం.
ఉమ్.
ఏమన్నా పొద్దున్న లేచి ఒక గంట సేపు దున్ను దున్నుతారు, దున్నాలి ఇలా.
ఉమ్.
అది మా కొడుకే దున్నుతాడు, పొద్దున్న లేచి ఒక గంట సేపు దున్నుతాడు.
ఉమ్.
నేను బస్తాలు ఇప్పి లావడతాను మా కొడుకు లావడతాడు, తెచ్చి ఇలా పోస్తాడు.
ఉమ్.
వచ్చి నేను మళ్ళీ నేను బైక్ అడిగాను, పొలం తిరిగాను, నేను పొలం తిరిగాను, నేను వెళ్ళిపోతా.
మళ్ళా పొలం. ఆ.
మా కొడుకు ఇవన్నీ అర్ధ గంట సేపు
అట్లా ఇప్పుడు మనకు ఒక్కొక్క ఇప్పుడు మన దగ్గర ఉన్న ఈ బాక్స్లో ఎంత పడుతుండొచ్చు?
కిలో కిలో కిలోన్నర పడుతుంది, కిలో పడుతుంది
అట్లా ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కిలో కిలో పడుతుంది. కిలో కిలో. మామూలుగా మీరు మనం వాటర్ చూసుకున్నట్టు కూడా మొత్తం ఆటోమేటిక్ ఉంది.
ఆటోమేటిక్గా. ట్యాంకులు ఇది కూడా నేను లోపలనే ఇచ్చేసిన, అన్ని ట్యాంకులు బయట ఇస్తారు అందరూ,
ఆ. అవును, నేను చూసిన ట్యాంకులన్నీ బయట ఉన్నాయి.
బయట ఇస్తారు. బయట ఇస్తే ఏమైతుందంటే ఎండాకాలం గరం అయితే నీళ్ళు, చలికాలం చల్లగా అవుతాయి, కూల్ అవుతాయి.
అవును. ఉమ్.
ఇవి లోపల ఇస్తే ఏమైతే అంటే దీనికి చలి తగలదు, ఎండ తగలదు.
ఉమ్.
లోపల మొత్తం లోపలే పెట్టేసిన.
అవును.
పెట్టి ఈ ప్లస్ అక్కడ కింద రూమ్ ఉంది వెనుక, ఇంకా లేబర్ రూమ్ ఉంది అంటే దీని కింద ఏం చేసిన అంటే ఫస్ట్ దీనికి కోళ్ళు ఉంటాయని చేసిన.
ఇంకొక రూమ్ ఉందా? ఆ. ఆ.
చేసిన తర్వాత ఏముందంటే అంత ఐదారు వందల కోళ్ళు పట్టాయి అనేసి ఒక రూమ్ చేసేద్దామని అండర్ గ్రౌండ్లో రూమ్ చేసేసి ట్యాంకు లోపల ఇచ్చేసిన.
ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వాటర్ కూడా ఇప్పుడు క్లీన్ చేయాల్సి వస్తుందా? దాంట్లో ఏమైనా పని ఉంటుందా మనం వాటర్కి?
ఇప్పుడు కడుగు ఉంటుంది ఎప్పుడు ఇవన్నీ సాఫ్ చేసినాక అది కూడా కడగాలి.
కడుగు ఉంటుందా?
అన్ని
అంటే ఆ మామూలుగా ఒక బ్యాచ్ వెళ్ళిపోయినాకనే ఉంటుంది కదా.
అన్ని బ్యాచ్ వెళ్ళిపోయినాయి, బ్యాచ్ వెళ్ళిపోయినాయి, ఏముండదు ఏముండదు.
ఆ, మామూలుగా డైలీ కడుగుడు అయితే ఉండదు. ఆ.
కడిగినామనుకో క్లోజ్ అవుతుంది. మీద జాలి అన్ని జాలి పెట్టేసిన చుట్టూ ట్యాంకుల మీద కూడా జాలి పెట్టేసిన, ఏం పడకుండా బాగుండా.
ఆ, అవును. ఉమ్.
ఇప్పుడు ఏముందంటే అప్పుడప్పుడు పెసర ఒకటి పెట్టాలి, మోటార్ డైరెక్ట్ ఆన్ చేసి డైరెక్ట్ పెసర ఒకటి పెట్టాలి,
ఇప్పుడు వాటర్కి అయితే ఇప్పుడు మన ఇప్పుడు దాన అంటే లేయాలి, కానీ వాటర్ అయితే మనం మోటార్ ఆన్ చేస్తే దాంట్లో ఫిల్ అయిపోతుంది.
ఫీల్ అవుతుంది.
ఇక డైరెక్ట్.
అది ఇడిచిపెట్టాలి మళ్ళీ. ఏ ట్యాంకులో మందు ఏముంటుంది, దాన్ని గోళ్ళు ఉంటాయి, ఇది నీళ్ళు క్లీన్ అయ్యేది శుద్ధి అయ్యేది గోళ్ళు ఉంటాయి, అవి వేసుకోవాలి.
ఉమ్. ఉమ్.
ఆ నీళ్ళు వేసుకుని శుద్ధి అయినాక ఆ నీళ్ళు ఆ ట్యాంక్ ఇచ్చిపెట్టుకోవాలి.
ఇప్పుడు వాటర్ మనకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్లోనే ఉంటుందా?
కొన్ని వాళ్ళు ఉంటాయి twenty four hours
Twenty four hours. మామూలుగా వాటర్లో ఏమైనా మీరు మెడిసిన్ లాంటిది ఏమైనా ఏం?
ఏం లేదు, మెడిసిన్ ఏం కలపలేదు. ఓకే అదే ఉంటే డబ్బాలు చూస్తా, ఆ డబ్బాలు అది ఎందుకంటే ఆ నీళ్ళు అనేది ఉప్పు నీళ్ళు అంటే పోయి
ఆ, ఇప్పుడు ఉమ్. ఉమ్. ఇది దానా కోళ్ళు వాళ్ళు ఒక బ్యాచ్కి మీకు ఇట్లాంటి ఎన్ని సంచులు పంపిస్తారు?
బ్యాచ్కి బ్యాచ్గా నేను ఇంచుమించు ఐదు ఐదు వందల దాకా పంపిస్తాను, ఐదు వందల బస్తా వస్తుంది బ్యాచ్, వెయ్యి పది పన్నెండు వేల కోళ్ళకు
ఒక బ్యాచ్కి పది పన్నెండు వేల కోళ్ళకు ఇప్పుడు మామూలుగా అన్ని ఐదు వందల
ఐదు వందల మీద వస్తాయి, ఐదు వందల బస్తాల మీద కోడి యాభై కిలోలు ఉంటుంది, ఐదు వందల మీద వస్తాయి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు అయిపోయే వరకు
ఆ. మీరు మొత్తం ఐదు వందల బస్తాలు వేయాల్సిందేనా?
వేయాల్సిందే కంపల్సరీ.
ఐదు వందల బస్తాలు. అట్లా అంటే డైలీ మీరు ఇప్పుడు ఈ రోజు మీరు ఎన్ని బస్తాలు వేసి ఉంటారు?
ఈరోజు ముప్పై బస్తాలే,
ఉమ్.
మొత్తం ఇది ఇప్పుడు ఈ దాన కాకుండా మీరు మిగతా ఇంకేదైనా వాడతారా?
ఇంకేం మన ఇది దాని వాళ్ళు పంపించింది ఏది పంపిస్తుంది అంతే.
ఏ?
ఏ దాని పంప ఫస్ట్ చిన్న పిల్లలు చిన్న సన్నం ఉంటుంది, ఆ తర్వాత కొంచెం దొడ్డు ఉంటుంది, ఆ తర్వాత ఇది లాస్ట్గా ఇంకా దొడ్డు ఉంటుంది అన్నట్టు.
ఆ. అవును. ఆ. ఉమ్, ఉమ్.
దాన్ని బట్టి వాళ్ళు పంపించి ఏది పంపిస్తే అది పంపిస్తున్నాను.
ఇప్పుడు మామూలుగా ఇది ఎక్కువ తిన్నా మీకే ప్రాబ్లము, తక్కువ తిన్నా మీకే ప్రాబ్లం కదా?
తక్కువ తింటే మనకి లాభం, ఫార్మర్ లాభం, కంపెనీ కూడా లాభమే.
తక్కువ తింటే లాభం. ఆ. ఆ.
ఎక్కువ తక్కువ తిని ఎక్కువ గ్రోత్ ఎక్కువ వచ్చిందనుకో అది కంపెనీ లాభం ఉంటుంది, మనకి లాభం ఉంటుంది.
ఉమ్.
సో బాగా తిని కోడి పెరగలేదు పెరగలేదు అనుకో మనకు లాస్ ఉంటుంది, కంపెనీ లాసే మనకు లాభం
అవునవును అంతే. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు ఈ poultry farm ఎట్లుంటుంది అంటే కాలాలు బట్టి వేసుకోవాలన్నట్టు ఉంటుంది కదా.
వస్తుంది.
ఇప్పుడు మామూలుగా మీరు ఇప్పుడు ఇప్పుడు పన్నెండు వేల కెపాసిటీ దానికి ఇప్పుడు ఎంత వేసుకురు, నెక్స్ట్ ఇప్పుడు రాబోయే ఎండాకాలం ఉంది కాబట్టి అప్పుడు ఎంత వేసుకుంటారు?
ఎండాకాలం పదివేలు ఇస్తాను, పదివేలు పదివేలు కోళ్ళు వేస్తాను.
ఇప్పుడు వచ్చే బ్యాచ్ పదివేలు. ఇప్పుడు ఎన్ని ఎన్ని బ్యాచ్ చేసి?
ఇప్పుడు పన్నెండు వేలు వేసాం కదా, ఇప్పుడు పదకొండు వేలు వేస్తాం, పదివేలు అవుతాయి నెక్స్ట్.
పన్నెండు వేలు. ఉమ్.
ఎందుకంటే ఎండాకాలముకు కోడికి ఉబ్బరిపోయద్దు, ఫ్రీ ఉంటే మంచిగా ఉంటుందని తొందరగా గ్రోత్ వస్తుంది.
అవును. ఉమ్. ఇప్పుడు లాస్ట్ ఇక మీరు వాళ్ళు చూసే వాళ్ళకు ఏదో మీ మీ నుంచి ఏదైనా చెప్పాలనుకుంటే మీరేం చెప్పదలుచుకోరు వాళ్ళకు?
poultry సొంతంగా కొంచెం డబ్బులు ఉండి అంత అప్పు అంత ఉంటే కూడా వద్దు, కొంచెం డబ్బులు సగం డబ్బులు మండి సగం డబ్బు అప్పు తెచ్చిన పెద్ద నష్టం ఏం కాదు. ఒక బ్యాచ్ ఒక పదివేలు అయితే ఇంచుమించు ఒక బ్యాచ్ కన్ను మూసుకొని లక్ష యాభై నుంచి రెండు లక్షల రూపాయలు కంపల్సరీ ఇంటిగ్రేషన్ ఇస్తే కంపల్సరీ వస్తుంది, దానికి నో టెన్షన్ లేదు. బయట మనం ఎక్కడో పోయి జీతం ఉండే బదులు మన ఇంటి దగ్గరే మనం ఉండు వండుకుంటూ మన వ్యవసాయం మనం చేసుకుంటూ సపోర్ట్గా ఇది సైడ్ బిజినెస్ లాగా చేసుకోవాలని.
ఉమ్.
ఒక్కొక్కరు లక్షలు పెట్టి మనం లక్షలు కట్టి జాబ్ చేస్తారు, ఆ లక్షలు వాళ్ళు కట్టి అది జాబ్ ఎలా కొట్టి అనుకో మన చేసలే, మన నచ్చకుండా మన నచ్చలే.
అవును.
ఇప్పుడు ఇది మన సొంతం ఉంటుంది, మన దగ్గరనే ఉంటుంది, ఇక్కడనే ఉంటుంది, మన మనది ఉంటుంది, మనకే సొంతం కదా.
ఉమ్. అవును.
అప్పు తీరిందంటే మనదేనే, కష్టపడితే ఏముండదని ప్లాన్.
మామూలుగా కష్టం ఇలా అంత శ్రమ ఉండదు కానీ టైంకి శ్రమ పడితే మంచిగా.
చాలా కష్టం తెలిసి కొంచెం ఒక రెండు బ్యాచ్లు మూడు బ్యాచ్లు మన అనుభవం మనకే వస్తుంటుంది.
అవును అంతే.
అప్పుడు ఏంది ఇంకా అనేది మనకే తెలిసిపోతుంది.
ఇది ఈరోజు మన వీడియో అన్న. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ ఆల్లో పెట్టుకోండి. ఇట్లాంటి అగ్రికల్చర్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, ఉన్నాయి కూడా. సో మీరు ఇట్లే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ thanks for watching our video.